యెహోవా, నీ పాద సేవే మాకు త్రోవ. జయ జయ శ్రీ యెహోవా. జయ జయ శ్రీ యెహోవా, నీ పాద సేవే మాకు త్రోవ. జయ జయ శ్రీ యెహోవా.
చెవినాలకించెను, చెప్పులు విడిచెను, చెవినాలకించెను. జయ జయ శ్రీ యెహోవా, నీ పాద సేవే మాకు జయ జయ శ్రీ యెహోవా.
జయ జయ
పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా, వరదూతనైనా
పరిశుద్ధ
ప్రేమ పరమానంద ప్రేమ ప్రియుడవు నీవే నా ప్రియుడవు యేసు రాజా, నీవే నా ఎడయుడవు, నీవే నా ఎడయుడవు, నీవే అనాది దేవపుత్రుండవు, నీవే అనాది దేవపుత్రుండవు, నీవే లోకమెల్లనే పూగజేసితివి, నీవే లోకమెల్లనే పూగజేసితివి, నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా ఎడయుడవు, నీవే నా ఎడయుడవు. పరమందు నీకుండు పరమ భాగ్యములు, పరమందు నీకుండు పరమ భాగ్యములు, నరకాయతుడనైన నా కొరకు విడచితివి, నరకాయతుడనైన నా కొరకు విడచితివి, నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా ఎడయుడవు, నీవే నా ఎడయుడవు. నీ సేవనే కోరి నిన్నే ప్రీతి పరతు, నీ సేవనే కోరి నిన్నే ప్రీతి పరతు, నీ సేవకుడనైనా నేనెట్లు నిన్ను విడుతు, నీ సేవకుడనైనా నేనెట్లు నిన్ను విడుతు. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా ఎడయుడవు, నీవే నా ఎడయుడవు. నీ సేవకులనెల్ల నేర్పుగానేలెదవు, నీ సేవకులనెల్ల నేర్పుగానేలెదవు, నీ సేవకులు పొంద నిత్య సహాయంబు, నీ సేవకులు పొంద నిత్య సహాయంబు. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా ఎడయుడవు, నీవే నా ఎడయుడవు. నీవే అనాది దేవపుత్రుండవు, నీవే అనాది దేవపుత్రుండవు, నీవే లోకమెల్ల నేర్పుగా చేసితివి, నీవే లోకమెల్ల నేర్పుగా చేసితివి. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా ఎడయుడవు, నీవే నా ఎడాయుడవు.
స్తోత్రములు. ఈ 11వ వార్షిక సభలకు విచ్చేసినటువంటి సంఘస్థులందరికీ, దూర ప్రాంతం నుంచి వారి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు వాక్యంలోకి వెళ్ళడానికి ముందుగా దేవుడు మన కొరకే దయచేసినటువంటి వాక్య భాగాన్ని చదువుకుందాం. లూకా సువార్త 19వ అధ్యాయము మొదటి వచనం నుంచి 10 వచనం వరకు చదువుకుందాం. ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో, సుంకపు గుత్తదారుడును ధనవంతుడైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానయ్యుండెను కనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసినదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. అందరూ అది చూచి, ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సణుగుకొనిరి. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను. నేను ఎవరి యొద్దనైనను అన్యాయముగా దేనినైనా తీసుకొనిన యెడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. దేవుడి వాక్యం దీవించును గాక.
వాక్యం చదివి వినిపించినటువంటి ఆమెన్ గారికి ప్రత్యేకమైన వందనాలు.
లను పెద్ద చేసి పెంచుము. నీ సువార్త గొప్ప శక్తి నీయుము. మోసపుచ్చునంధకారమంత ద్రోయుము. యేసు కృపన్ కృమ్మరించుము. యేసు కృపన్ కృమ్మరించుము. వందనంబులర్పుము ప్రభో, ప్రభో. వందనంబులర్పుము ప్రభో, ప్రభో. వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా. వందనములందుకో ప్రభో. వందనములు
మీ అందరికీ వందనాలు. సమాధానంతో సెలవు తీసుకుందాము. మీ కొరకు ప్రేమ విందు ఏర్పాటు చేయడం జరిగినది. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రేమ విందులో పాల్గొనవలసినదిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నారు. ఏర్పాటు చేయడం జరిగినది. మిగిలిన వారందరికీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా ప్రేమ విందులో పాల్గొనవలసినదిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నారు.